Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
ముందుగా థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం మాల మహానాడు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు చేదర్ల కొండయ్య గారి వద్ద ఉన్నాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరిగే రాజకీయాల గురించి మరియు ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలపై జరిగే అవమానాల గురించి, దళితులపై జరిగే దాడుల గురించి ప్రస్తుతం వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను మాల మహానాడు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, నా పేరు చేదర్ల కొండయ్య. ఇప్పుడు జరగబోయేటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కానీ ఈ వైఎస్ఆర్ పరిపాలనలో ఎక్కడ చూసినా కానీ దళితుల మీద దాడులు, మాన మానభంగాలు, మర్డర్లు అతి ఎక్కువగా జరిగిపోయింది. పైపెచ్చి మా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గారిని మాస్క్ మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్లో ఈడ్చి చేతులు వెనక్కి కట్టేసి కొట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. రెండవది, ఎమ్మెల్సీ అనంతబాబు ఒక మాల కుర్రోడిని డోర్ డెలివరీ చేసి చంపి డోర్ డెలివరీ చేసి వాళ్ళ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఈ మాల సంఘ నాయకులు అందరూ కూడా పోయి అతన్ని అపాయింట్మెంట్ అడిగితే కనీసం గేటు దగ్గరకు కూడా రానటువంటి పరిస్థితి. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ సార్ దగ్గరికి వెళ్తే ఆ కుటుంబానికి ఒక ఐదు లక్షలు ఆర్థిక సహాయం అందించి ఒక హైకోర్టులో ఒక లాయర్ని పెడితే కొంచెం మాలలకి గౌరవం దక్కింది. అతను జైలుకి కూడా పోవటం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే లేస్తే కానీ నా ఎస్సీలు నా ఎస్సీలు నా ఎస్సీలు అంటారు. ఎస్సీలు కొట్టినప్పుడు కనీసం ఎందుకు కొట్టావయ్యా అని వాళ్ళ ఎమ్మెల్సీని కానీ ఎమ్మెల్యేలను కానీ కనీసం నోట్లో అయితే ఒక్క మాట కూడా మాట్లాడడు. ముందుకు లేస్తే మాత్రం నా ఎస్సీలు అంటారు. మా ఎస్సీలకు వచ్చేటువంటి సప్లై నిధులు ఏమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా ఎస్సీల మీద దాడులు జరిగినప్పుడు నీకు నువ్వెక్కడున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం ఒక ఎస్సీ ఎస్టీ సప్లా నిధులతో ఒక దళితుడికి ఒక ఇల్లు కట్టించిన పాపాన కూడా లేదు. లేస్తే నా ఎస్సీలు నా ఎస్సీలు నా బీసీలు అంటారు. ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు పెరగటమే కానీ తగ్గిన పాప దాఖలా లేవు. అదేడు కాక ఇసుక నుంచి నూనె, చింతపండు, నిత్యావసర వస్తువులు అంటడిగా అట్టడుగున
ఇప్పుడు మన యాదాల పుల్లయ్య గారు, ఎక్స్ వార్డ్ మెంబర్ గారితో మాట్లాడదాం. నమస్కారం యాదయ్య గారు,
నమస్తే అండి.
చెప్పండి.
ముందుగా థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్కి నా ధన్య నా నమస్కారాలు. మెయిన్గా చెప్పాలంటే ఏంటంటే, ఒకటి దళితుడంటే దళితుడంటే అంటే ఇప్పుడుండే గవర్నమెంటు కరివేపాకుతో సమానంగా, సాంబార్లో కరివేపాకుతో సమానంగా తీసి పక్కన పడేస్తున్నారు. కనుక ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా మాకు ఎస్సీలకు అందడం లేదు. కనుక ఈ ఇరవై ఏడు పథకాలలో ఒక పథకమైనా కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏది నాకు అందడం లేదు. కనుక ఈ చంద్రబాబు నాయుడు వస్తే యూత్ భవిష్యత్తు, మెయిన్ యూత్ భవిష్యత్తు సర్వనాశనం అయిపోయిందని నా అభిప్రాయం. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి ఒక్కరికి కానీ ఒక ఉద్యోగం లేదు, ఒక ఇది లేదు, ఒక సంక్షేమ పథకాలు అనేది లేవు. రెండోది ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు అనేది లేదు. కూలీలు కూలీలు నాలీలు కూడా బతికేదానికి ఇబ్బందికరమైన పరిస్థితులు అయ్యి వలసలు పోతూ ఉన్నారు. కనుక ఈ దానికని ఈ వలసలు పోకుండా మన రాష్ట్రంలో మనమే ఉండాలి, మన సంక్షేమ పథకాలు మనకే అందాలి అనే ఒక దీంతో విద్య విద్యా అభ్యాసం చేసినటువంటి కుర్రలకి మంచి ఉద్యోగం కల్పించడానికి మంచి గవర్నమెంట్ కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మన మనకే దక్కేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు సహకరించి మన నిధులు మనకే సద్వినియోగపరిస్థితిగా ఇస్తారని నేను నమ్ముతున్నాను. కనుక మనందరం కూడా ఈ రాక్షస పాలన పోయి మంచి పాలన రావాలని కోరుకుంటూ అందరూ కూడా వైసీపీకి ఓటేయకుండా టీడీపీకి ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ నేను జై చంద్రబాబు అనే ఒక నినాదంతో నేను ముందుకు వెళ్తున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు ఆ చంద్రబాబు నాయుడు గారికి కావాలి. మనందరి ఓట్లు ఆ చంద్రబాబు నాయుడు ఆయన సీఎం సీట్లో కూర్చున్నప్పుడు మన కాగాల సురేష్ గారు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అత్యంత మెజారిటీతో గెలిపించాలని నేను ఓటర్లకి విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
Thank you thank you sir.
బ్రహ్మాండంగా.